అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఓడెదాటదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న సాత్రం చేసిండు revanth reddy అని మస్తుగా శాపిస్తుండు mothkupally narasimhulu సారు. మాదిగలను గాంతనే లేడు revanth reddy. మా కులం ఏం పాపం చేసింది, మాకెందుకు సీటు ఇయ్యవని గట్టిగానే అడుగుతాండు. బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు మాదిగలకు సీట్లు ఇచ్చిండ్రు, మరి congress వాళ్ళకి ఏం మాయరోగం పుట్టింది, మాకెందుకు సీట్లు ఇయ్యరని మస్తుగా గరమైతుండు మోత్కుపల్లి సారు. దండం పెట్టి అడుగుతున్నా, మాకు సీటు ఇయ్యండి అంటున్నాడు. మిమ్మల్ని అడుక్కునే స్థాయికి మమ్మల్ని దిగజార్చిండ్రు. revanth reddy ఇసొంటోడు అనుకోలే అని తిట్టిపోసిండు. ముఖ్యమంత్రి కాకముందు ఎట్లుండేది, ఇప్పుడు ఆయనను కలవాలనంటే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు. ఒకటే కుటుంబంలో మాలలకు 3 సీట్లు ఇచ్చిండ్రు, కానీ మాదిగలకు ఒక్క సీటన్ని ఇయ్యరా? దీని మీద మల్లు భట్టి విక్రమార్క ఎందుకు స్పందించాడు అంటే ఆయన కూడా మాలా అనే మాట్లాడతలేడా? గిట్లయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఎట్లయితాడు? 10 రోజుల సంధి నేను బువ్వ కూడా తింటలేను, మాకు రేపు అసెంబ్లీ టికెట్లు కూడా ఇయ్యరు. మాదిగలను రేవంత్ బొంద పెట్టాలని చూస్తుండు, నాకు టికెట్ ఇయ్యకుండా కుట్ర జరిగింది, రేవంత్ నన్ను లేకుండా చేయాలని చూస్తుండు అని కన్నీళ్లు పెట్టిండు. బయటోళ్ళకు సీట్లు ఇస్తారు కానీ పార్టీలున్న మమ్మల్ని దేకరా, ఇదెక్కడ న్యాయం అనుకుంటా బోరుమన్నాడు మోత్కుపల్లి. చూడుర్రి congress పార్టీల దళిత నాయకుల పరిస్థితి ఎట్లున్నదో. కానీ వీళ్ళు ఇంకా మందికి నీతులు చెప్తారు అని మస్తుగా మండిపడుతున్నారు దళితులు.